బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సంచలన కామెంట్స్ చేశారు కాంగ్రెస్ పార్టీలో వైసీపీ విలీనం కాబోతుందంటూ కీలక వ్యాఖ్యలు చేశారు సోమవారం రోజు బెంగళూరు వెళ్లిన జగన్ ఈ మేరకు డీకే శివకుమార్ తో చర్చలు జరిపారని చెప్పారు అయితే తన సోదరి శర్మిలను పిసిసి అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించాలని జగన్ కోరినట్లు చెప్పుకొచ్చారు పులివెందల వెళ్తే సొంత పార్టీ కార్యకర్తలే ఆయన ఇంటిపై దాడి చేశారని ఆరోపించిన నల్లమిల్లి తనతో మొన్న గెలిచిన ఎమ్మెల్యేలు ఎంపీలు ఉండరన్న వాస్తవ పరిస్థితులు చూసే ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు దీంతో ఇప్పుడు నల్లమిల్లి చేసిన కామెంట్స్ ఏపీ రాజకీయాలలో చర్చనీయాంశమవుతున్నాయి అప్రకటిత ఎమర్జెన్సీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగితే ఆ అప్రకటిత ఎమర్జెన్సీని కూడా వ్యతిరేకిస్తూ ఇవాళ ప్రజలు అపూర్వమైన విజయం కూటమికి అందించారు దీని ద్వారా తెలియవచ్చేది ఆనాడైనా ఈనాడైనా నియంత పరిపాలన ప్రజలు ఆమోదించరు అనేది స్పష్టంగా అర్థమవుతోంది అందుకే ఇవాళ దిక్కులేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే దిశగా అడుగులు వేస్తా ఉన్నాడు నిన్నటి రోజున బెంగళూరులో డీకే శివకుమార్తో భేటీ అయి వైఎస్ షర్మిల్ని కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు పంపిస్తే తన పార్టీ విలీనం చేయడానికి సంసిద్ధమని వ్యక్తం చేసే నిస్సహాయ స్థితికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోవడం జరిగింది తనతో గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేల్లో ఎంతమంది తనతో ప్రయాణం చేస్తారో తెలియని పరిస్థితి గెలిచిన నలుగురు పార్లమెంటు సభ్యుల్లో ఎంతమంది తనతో ప్రయాణం చేస్తారో తెలియని పరిస్థితి ఉన్న రాజ్యసభ సభ్యులు తనతో ఉంటారో లేనో తెలియని పరిస్థితి ఇటువంటి పరిస్థితిలో దిక్కుతోచని పరిస్థితి అంటే సాక్షాత్తు వెళ్తే కార్యకర్తలే తన ఇంటిపైన దాడి చేస్తే నిస్సహాయ స్థితిలో పడిపోయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కడప జిల్లాలో ఓడిపోయిన అభ్యర్థులు కానీ గెలిచిన అభ్యర్థులు కానీ కనీసం పులివెందుల ప్రా రాజప్రసాదం వైపు చూడని పరిస్థితి ఇటువంటి పరిస్థితుల్లో దిక్కుతోచకి వీళ్ళ కాంగ్రెస్ పార్టీని ఆశ్రయించే దిశగా ముందుకెళ్తా ఉన్నారు ఇటువంటి అరాచక శక్తులన్నీ మరలా కాంగ్రెస్ పార్టీ వైపు చేరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నాలు చేయడం జరుగుతుంది